Pura Local.
Welcome to Pura Local. Trump అధికారం చేపట్టినప్పటి నుంచి వలసలపై కఠిన నిర్ణయాలు తీసుకుంటూ వస్తున్నారు. ఇటీవల హెచ్ వన్ బి వీసా ఫీజును లక్ష డాలర్లకు పెంచుతున్నట్లు చేసిన ప్రకటన ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. విదేశీ వృత్తి నిపుణుల కారణంగా అమెరికన్లకు ఉద్యోగ అవకాశాలు లభించడం లేదని మొన్నటి వరకు వాదించిన ట్రంప్ ఇప్పుడు మనసు మార్చుకున్నారు. హెచ్ వన్ బి వీసా కార్యక్రమాన్ని ట్రంప్ సమర్థిస్తున్నారు. ప్రపంచంలోని ప్రతిభావంతులను అమెరికాకు తీసుకొచ్చేందుకు ఇది ఉపయోగపడుతుందంటున్నారు. విదేశీ ఉద్యోగుల అవసరం తమకు ఉందని, వారు వచ్చి స్థానికులకు నైపుణ్యం నేర్పించి వెళ్లాలంటూ సూచనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే విదేశీ ఉద్యోగులు హెచ్ వన్ బి వీసా ఉద్యోగులను ఉద్దేశిస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. విదేశీ ఉద్యోగుల అవసరం అమెరికాకు ఉందని ఎట్టకేలకు ట్రంప్ అంగీకరించారు. ఈ విషయాన్ని మాగా మద్దతుదారులు అర్థం చేసుకోకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు. అమెరికాలో చాలా పెద్ద సంఖ్యలో ప్లాంట్లను నిర్మించనున్నట్లు తెలిపారు. ఇవి దేశ ఆర్థిక వృద్ధికి దోహదపడుతున్నాయన్నారు. ఈ ప్లాంట్లలో పనిచేసేందుకు విదేశీ నైపుణ్యం కలిగిన వారిని తీసుకురావాల్సి ఉంటుందన్నారు. ఈ ప్లాంట్లలో పనిచేసేందుకు విదేశీ నైపుణ్యం కలిగిన వారిని తీసుకురావాల్సి ఉంటుందన్నారు. వారు అమెరికన్లకు కూడా ఆ నైపుణ్యాలను నేర్పించాలన్నారు. యుఎస్ లోని కంపెనీల్లో బిలియన్ డాలర్ల కొద్దీ పెట్టుబడులు పెట్టి స్థానిక నిరుద్యోగులను నియమించుకుని నిపుణులు లేకపోతే విజయం సాధించలేరని వ్యాఖ్యానించారు. విదేశీ ఉద్యోగులు అమెరికన్లకు నైపుణ్యాలు నేర్పించి తిరిగి స్వదేశాలకు వెళ్లొచ్చన్నారు. విదేశీ వృత్తి నిపుణులు వేలాది మందిని తమతో తీసుకురావాలని, వారిని తాము స్వాగతిస్తానని ట్రంప్ చెప్పారు. యుఎస్ లో అధిక నైపుణ్యం కలిగిన విదేశీ ఉద్యోగుల అవసరం ఉందని వ్యాఖ్యానించారు. ఇది మాగా సభ్యులకు అర్థం కాలేదంటూ అసహనం వ్యక్తం చేశారు. విదేశీ ఉద్యోగులను అనుమతించకపోతే తాము విజయం సాధించలేమని కూడా ట్రంప్ అంగీకరించారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.